శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలు మనకి తెలిసినప్పటికీ కూడా ఆ విషయాలను ఆచరించేటటువంటి స్థితి ఏర్పడుతూ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మ్యాక్స్ మనకి ఎన్ని విషయాలు తెలిసినా అన్ని విషయాలను మనం జీవితంలో ఆచరించే స్థితి ఉండదు. ఎందుకు అంటే ఆ విషయంలో లోతైన దైవతత్వాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. ఆ తత్వాన్ని గుర్తు చేసేదే భగవద్గీతలోని పరమాత్ముని యొక్క ఉపదేశాలు. ఈ రోజు తొమ్మిదవ అధ్యాయం ఆ ముప్పై మూడవ శ్లోకాన్ని వివరించుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో పరమాత్ముడు చెప్తుంది, నిన్న శ్లోకంలో మీకు చెప్తూ ఉంటారు ఏంటి, కుల మత వర్గ భేదాలకి సంబంధం లేకుండా నువ్వు ఎటువంటి స్థితిలో పుట్టినప్పటికీ కూడా అపారమైన ప్రేమను కనుక నువ్వు చూపించగలిగితే, పరమాత్మని యందు పూర్తి విశ్వాసంతో ప్రేమతో కనుక నువ్వు జీవితాన్ని గడపగలిగావు అనుకుంటే నువ్వు పరమాత్ముని పొందగలుగుతావు అని చెప్పారు. మరి రాజులు, గొప్పవారు, బ్రాహ్మణులు అంటే పాండిత్యం కలిగిన వారు, వీరందరికీ ఏంటి, ఎటువంటి పరిస్థితులు కలుస్తాయి, వాళ్ళు ఎలా పూజిస్తారు, ఎలా పూజించిన వాళ్ళకి, లేదా ఎలా భజించిన వారికి, లేదా ఎలా తలిచిన వారికి, లేదా ఎలా తపస్సు చేసిన వారికి, ఇలా ఏ విధముగా పరమాత్మని చేరుకుంటారనే విషయాన్ని ఇక్కడ విశ్లేషించబోతున్నారు, ఉపదేశించబోతున్నారు. మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠించుకునే ప్రయత్నం చేద్దాం.
హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ.
కిం పునర్బ్రహ్మణాః పుణ్యాః భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ. ఇక్కడ ఏమంటున్నారు, ఇక పుణ్యాత్ములైన బ్రాహ్మణులు, రాజఋషులు, భక్తులు నన్ను శరణ పొందిన వారు పరమపదమును చేరును. చెప్పవలసిన అవసరమే లేదు. ఈ శరీ మానవ శరీరము క్షణభంగురము, సుఖరహితము, అలాగే అయినను దుర్లభము కనుక దీన్ని పొంది నిరంతరము నన్నే భజింపుము. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయాన్ని చెప్పారు చూడండి. ఎవరైతే బ్రాహ్మణులు, బ్రాహ్మణుడు అంటే జన్మతః పుట్టిన బ్రాహ్మణం బ్రాహ్మణత్వంలో ఉన్న వస్తువులు కాదు. ఎవరైతే నిత్యము తన చేసిన తపస్సు ఈ లోకం కోసం ధారపోస్తూ ఉంటారో, ఎవరైతే నియమ నిష్ఠలతో వేదం చెప్పిన జీవిత మార్గాన్ని పాటిస్తూ ఉంటారో, ఎవరైతే తన శక్తికి మించి పరమాత్ముని యొక్క చైతన్యాన్ని పర అందరికీ పంచాలని తాపత్రయపడుతూ ఉంటారో, ఎవరైతే నియమయమైన సాత్విక ఆహారం మీద ఆధారపడి ఉంటారో, సహజమైన స్థితిలో పరమాత్ముని చేరుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారో, నిజాయితీగా ఉంటారో, చాలా కరుణ కలిగి ఉంటారో, సహాయం చేసేవారి ఉంటారో, క్షమాగుణం కలిగిన అయి ఉంటారో, వీళ్ళన్ ఈ గుణములు కలిగిన వారు బ్రాహ్మణులు అని భాగవతంలో చెప్పబడింది. కాబట్టి పుట్టుకకి బ్రాహ్మణత్వానికి లేదా ఆ జ్ఞానానికి సంబంధం లేదు. సో ఇలాంటి వారందరూ ఏం చేస్తారు? వాళ్ళ మంచి పరమాత్మ పరుల కోసం ఉపయోగిస్తూ ఉంటారు, వాళ్ళ జీవితాలని పరుల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. మీరు చూడండి, మీకు అంతకు ముందు కూడా ఒక చెప్పాను ఒక కథ, అంటే వాస్తవంగా జరిగినదే. తొంభై ఐదు సంవత్సరాలు బతికారు ఆ మహాగురువు. వారు ఏం చేసేవారు అంటే లోకానికి అసలు తెలియనే తెలియదు. కరెక్ట్ గా బ్రహ్మ ముహూర్తం తొంభై అంటే వారు ఉపనయనం పొందిన దగ్గర నుండి ఈ ఈ ఆయన శరీరం వదిలేసేంత వరకు ఆ మూడు గంటలకి లేచి మొత్తం వారి నియమబద్ధంగా వేదము పఠనము జీవి రోజు మొత్తం మ్యాథ్స్ అలా చదువుతూ సాయంత్రం ఈ నేను చేసిన ఈ రోజు తపస్ ఫలితం ఈ లోకానికి ఉద్ధరింపబడాలి అని చెప్పి దారపోసేవారు. ఇలాగా ఆయన ఇన్ని సంవత్సరాలు దారపోశారు. అలాంటి వారు మనకి ఎంతో మంది ఉంటారు. మీకు తెలియదు విషయం ఏంటంటే పైకి కనిపించే వాళ్ళు కాదు, కనిపించకుండా లోకానికి మరి ఆయన చేసిన తపశ్శక్తి ఆ పుణ్యమంతా ఈ లోకంలో ఉన్న ఆర్తుల కోసం, వాళ్ళ యొక్క కోరికలు తీరడం కోసం, లేదా భగవంతుని కోసం ఎతికే వారికి గురువు దొరకడం కోసం, ఇలా అనేక విషయాల్లో ఆయన తపస్సు దారపోస్తూ ఉండేవారు. ఎవరైనా స్వామి నాకు ఈ కష్టం వస్తుంది అంటే, ఓహో ఈ కష్టం నీకు ఇలా ఉందా, అయితే నేను చేసిన తపస్సు నీకు ఇస్తానులే, నీ కష్టం నాకు ఇచ్చే అని తీసుకునేవారు. అలా తొంభై ఐదు సంవత్సరాలైనా ఆ సాధన చేస్తూనే ఉన్నారు. ఇలాంటి వాళ్ళు మనకి లోకానికి కనిపించరు. వీళ్ళు నిజమైన బ్రాహ్మణులు. అలాగా త్యాగం చేసేవారు పరమపదాన్ని ఖచ్చితంగా పరమాత్మని పొందుతారు. ఎందుకని నిరంతరం నువ్వు నీ కోసం అడగట్లేదు. ఇక్కడ పరమాత్ముడు చెప్పారు, ఈ శరీరం నశించక తప్పదు, అవునా? ఈ సుఖాలు దుఃఖాలు అన్నిటినీ కలగలిపి ఉంటుంది. ఎందుకని ఇది నువ్వు ఎంత సుఖాన్ని పొందుతావో, తినేటప్పుడు ఎంత రుచిని నువ్వు ఆస్వాదిస్తావో, రోగం వచ్చినప్పుడు నువ్వు పచ్చాన్ని కూడా అలాగే ఆస్వాదించాలి, అవునా? ఆరోగ్యంగా ఉన్నప్పుడు నువ్వు అన్ని రకాల రుచులన్నీ ఆస్వాదిస్తావు. అదే కనుక నీకు రోగం వచ్చిందనుకోండి, నువ్వేం చేస్తావు? కేవలం ఆ రోగానికి తగిన ఆహారం మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఇది ఏం చేస్తుంది? ఒక పక్కన ఆనందం ఇస్తుంది, ఇంకొక పక్కన దుఃఖాన్ని ఇస్తుంది.
ఇలాంటి శరీరం అయినప్పటికీ కూడా ఈ శరీరం పొందడం దుర్లభము. ఈ మాట ఒక్కటి చాలండి, ఇంకా అసలు భగవద్గీత సారం మొత్తం ఇందులోనే ఉంటుంది. ఈ శరీరం, మానవ శరీరం దుర్లభము. ఈ జన్మ చాలా ఉత్తమమైనది. ఎలా బతకాలి? పైన చెప్పినట్టుగా బ్రాహ్మణత్వంలో అంటే అటువంటి స్థితిగతుల్లో అటువంటి గుణాలతో నువ్వు బతుకు. రాజరిషి అని చెప్తూ ఉంటారు, జనకులు వారిని చెప్తారు, అంబరీషుని చెప్తారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా చెప్పాలంటే శ్రీపాద వల్లభుని చరితామణులతో బాపన్యారుల వారిని రాజరిషి అని చెప్పచ్చు మనం. కానీ వాళ్ళకి అన్ని సుఖాలు ఉన్నా, అన్ని భోగాలు ఉన్నా, ఎంత అనుభవించగలిగి ఉన్నా వాళ్ళు ఏం చేసేవాళ్ళు? ధర్మంగా వాళ్ళు ఎంతవరకు స్వీకరించాలో అంతవరకు ఈ జన్మ యొక్క కర్మ పరంపరను స్వీకరిస్తూ పరమతత్వంలోనే జీవిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ రాజరిషులే. ఒక కుటుంబాన్ని నడిపిస్తూ ఆ కుటుంబంలో జరగవలసిన కార్యక్రమాలన్నీ కొనసాగించడానికి తగిన శ్రమ పడుతూ ధర్మంగా ధనాన్ని సంపాదిస్తూ, లేకపోతే శారీరకంగా శ్రమని ఆ పెడుతూ ఆ కుటుంబ అభివృద్ధికి అన్ని చేస్తూనే నిరంతరం దైవ చింతనలో ఉన్న అతను కూడా రాజరిషియే. రాజే అవ్వాల్సిన అవసరం లేదు, పోషించేవాడు రాజు. నువ్వు నీ కుటుంబాన్ని పోషిస్తున్నావు కాబట్టి నువ్వే రాజువి. మరి ఆ రాజు ధర్మంగా సంపాదిస్తూ కుటుంబ సభ్యులందరినీ పోషిస్తూ తాను మాత్రం నిరంతరం ధర్మ మార్గంలో సత్య మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నారనుకోండి, అటువంటి రాజు ఖచ్చితంగా పరమపదాన్ని పొందాల్సిందే. తను ఎలాగ జీవిస్తున్నాడో అక్కడున్న కుటుంబ సభ్యులకి అందరికీ ఆదర్శంగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అతను పరమపద పరమపదాన్ని పొందుతాడు. సో ఇలాంటి ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా అలానే అటువంటి ఉన్నతమైన స్థితిని పొందుతారు. కానీ ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, ఈ మానవ జన్మ దుర్లభమైనది. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది, దుఃఖాన్ని ఇస్తుంది. ఇది శాశ్వతంగా ఉండదు. కానీ ఈ పొందిన మానవ జన్మని సార్థకత చేసుకోవడానికి నిరంతరం నన్నే భజింపుము. ఈ మాటని మనం విశ్లేషించుకుందాం. ఒకటి, ఇక్కడ ఆశ్రమ ధర్మాలను బట్టి వెళ్దాం. ఇప్పుడు చిన్న పిల్లవాడు ఉంటాడండి, వాడికి ఏమీ తెలియదు, వాడు నవ్వుతూ ఉంటాడు, అవునా? అలాగా వాళ్ళకి తర్వాత ఆ యుక్త వయసుకు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఆ సమయంలో వాళ్ళు చదువుకుంటూ ఉంటారు. ఏ వయసులో ఏ ధర్మాన్ని, ఏ కర్తవ్యం అయితే నువ్వు నిర్వర్తించాలో ఆ కర్తవ్యం పట్ల పరిపూర్ణమైన శ్రద్ధతో నువ్వు నిర్వర్తిస్తూ దైవతత్వంలో జీవించడమే నిరంతరం భజించడం అంటే.
నిరంతరం భజించడం అంటే అది. అంటే కర్తవ్యంతో పాటు పరమాత్మని జోడించమని మీకు ఆల్రెడీ మొన్న ముప్పయో శ్లోకంలో చెప్పి ఉన్నారు పరమాత్మ. అలా కాకుండా విద్యార్థి చదవకుండా నేను వెళ్ళి గుడిలో సేవ చేస్తాను, నన్ను పాస్ చేయండి అంటే పరమాత్ముడు ఏం చేయగలుగుతాడు? ఆ రకంగా అయితే ఇక్కడ ఉన్న భూమి మీద ఉన్న మనిషికి అవకాశం ఇవ్వాలి కానీ ఎవ్వరూ పని చేయరు, చెయ్యాలని ఎవరూ తాపత్రయపడరు. కాబట్టి కర్మ కంపల్సరీగా చేయాల్సిందే. నాకు ఉద్యోగం కావాలి అంటే దానికి తగిన స్కిల్స్ ఏవైతే అవసరం ఉంటాయో, దానికి తగిన అర్హత ఏదైతే ఉందో నువ్వు అది సంపాదించుకోవడానికి ప్రయత్నించు. నీ ప్రయత్నంలో పరమాత్ముడు తోడుంటాడు. ఆ ప్రయత్నం కనుక నిరంతరము చేస్తూ ఉంటే అది ఏ పరమాత్ముని భజించడం అంటే. అంటే నువ్వు చదివేది ఉత్తమమైనది, ఆ చదువులో ఉత్తీర్ణత కావాలని కోరుకుంటున్నావు, అప్పుడు నువ్వు నిరంతరం చదువుకుంటూ ఉండు. చదువుకుంటూ ఉంటూనే నువ్వు అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు రామా అను, ఒక గంట ధ్యానం చేయి, మంచి మాటలు విను, చాలు. అది నిరంతరం పరమాత్మని భజించినట్టే అవుతుంది. అంతే తప్ప మనం సంసారాలని వదిలేసో కర్తవ్యాల్ని వదిలేసో ఉత్తి నామజపం చేస్తే పరమాత్ముడు పొందుతాడని ఇక్కడ చెప్పలా. మీరు ఇక్కడ చూడండి, ఆ రాజరిషి అంటే ఏంటి? రాజ్యాన్ని పాలించాలి, కుటుంబాన్ని పోషించాలి, అక్కడున్న వాళ్ళందరినీ ధర్మంగా నడిపించాలి, తాను ధర్మంగా నడవాలి. ఇవన్నీ పాటించిన వాళ్ళని రాజరిషి అంటారు, లేదా మిగతా వాళ్ళందరూ రాజులు అవుతారు. కాబట్టి స్త్రీ ఉన్నారనుకోండి, ఆమె ఉద్యోగం చేస్తూ ఉంటే ఆ ఉద్యోగం చేసేటప్పుడు అక్కడ కర్తవ్యం, గృహంలో తనకున్న కర్తవ్యాలను రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారు? ఇక్కడ కూడా నేను చెప్తున్నాను చూడండి. ప్రాముఖ్యత, ప్రయారిటీ, కుటుంబం ప్రయారిటీ. ఎందుకని? స్త్రీ బిడ్డకి అవసరం, తల్లి బిడ్డకి అవసరం. తల్లి సంరక్షణలో పెరిగిన బిడ్డ ఖచ్చితంగా ఉత్తమమైన ఆ జీవిగా ఎదుగుతాడు. అది మనకి వేదాల్లో చెప్పింది. రాములు వారు, కృష్ణుడు, ప్రహ్లాదుడు, ఈవెన్ రావణాసురుడైన తల్లి యొక్క ఆదేశాల ప్రకారమే అలాగా తయారయ్యాడు. అందరిని గమనించు. ధ్రువుడు, సవితి తల్లి నువ్వు తండ్రి ఒళ్ళో కూర్చోడానికి వీల్లేదు, నువ్వు పో, నువ్వు నీచుడివి, నా గర్భంలో పుట్టలా, నీ తల్లి గర్భంలో పుట్టావు, నీకు అర్హత లేదన్నప్పుడు తల్లి దగ్గర బాధపడుతున్నప్పుడు తల్లి ఏం చెప్పింది? నాన్న బాధపడకు, నువ్వు వెళ్ళి నారాయణ్ణి వేడుకో, నీకు కావలసిన సుఖాన్ని అర్హతని పొందుతావని. ఎంతటి అర్హత అంటే పరమాత్ముడు ఒళ్ళో కూర్చోబెట్టుకునే అంత అర్హత పొందాడు తల్లి ఆదేశంలో. కాబట్టి స్త్రీకి మాతృత్వం అనేది చాలా ముఖ్యమైనది. కుటుంబంలో బిడ్డల్ని వీళ్ళని సంరక్షించుకోవడం చాలా ముఖ్యమైనది. కాబట్టి దానికి సరిపోను ఉద్యోగాన్ని నువ్వు వెతుక్కో, అవసరమైతే ఆ ఉద్యోగాన్ని వదిలేయి.
గడుస్తే, గడవకపోతే సరిపోను ఉద్యోగాన్ని వెతుక్కో. ధనం మీద ఆశపడి ఉద్యోగాన్ని చేస్తూ పిల్లల్ని నిర్లక్ష్యం చేయరాదు. ఇది కర్తవ్యం నువ్వు పూర్తి చేసినట్టు కాదు. ఇది నువ్వు పరమాత్మని నిద నిరంతరం భజించినట్టు అవ్వదు. ఎందుకని నువ్వు ధనం కోసం పరిగెడుతూ ఉన్నప్పుడు, ఆ ధనం, ఆ సంపాదన, ఆ ఉద్యోగంలో వచ్చే కీర్తి కోసం నువ్వు పరిగెడుతూ ఉన్నప్పుడు ఇక్కడ పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు కదా. ఆ పిల్లవాడు స్వతహాగా నువ్వు పొందవలసిన, నువ్వు చూపించవలసిన, నువ్వు చేయవలసిన కర్మలు అన్నిటినీ మిగిల్చుకుని ఉంటావు. కాబట్టి నువ్వు నిరంతరం పరమాత్ముని భజించినట్టే. అలాగే పురుషుడైనా అంతే, తాను సహజంగా చాలా సులువుగా ధనాన్ని సంపాదించుకునే మార్గంలో ప్రయాణం చేయకుండా నిరంతరము పరమాత్ముని యొక్క చింతన చింతన చేస్తూ ధర్మంగా ఎంత సంపాదనైనా చేయవచ్చు. కుటుంబాన్ని వీళ్ళన్నిటినీ కూడా మీరు సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. రాముడిలా ఉండాలి, కృష్ణుడిలా ఉండాలి. అన్ని రకాల స్థితుల్లోనూ ఆ యొక్క స్థితిగతులను బ్యాలెన్స్ చేసుకునే స్థితి ఉండాలి. అది నిరంతరం భజించినట్టు. దీంతో పాటు మీరు చేయవలసిన నిత్యకర్మణ నామస్మరణ, దైవం చెప్పిన వరకు ఇవన్నీ మీరు, దైవం చెప్పిన మార్గము ఇవన్నీ మీరు పాటించవలసిందే. పాటిస్తూ వెళ్తూ ఉన్నప్పుడే మీరు పరమపదాన్ని పొందుతారు. అలాగే ఈ దుర్లభమైన మానవ శరీరాన్ని ఎలా ఉత్తమమైన స్థితిలో ఉపయోగించుకుంటూ పరమాత్మని చూడగలుగుతామో తెలుస్తుంది. అర్థమైందా? సో మీరందరూ కూడా ఈ మానవ శరీరం, ఈ జన్మ చాలా ఉత్తమమైనది. ఎన్ని కష్టాలన్నా ఉండనివ్వండి, మీరందరూ గుర్తుపెట్టుకోండి, ప్రతి మనిషిలోనూ ఆ జీవితంలోనూ అన్ని రుచి చూస్తాడు. సీతాదేవి తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు రామ పరమాత్మునితో ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తూ ఒక్క సంవత్సరం దూరమయ్యి జీవితాంతం యుగ యుగాలుగా ఆమె మీద ఉన్న ఒక నిందను మోస్తోంది ఈ రోజుకి సీతాదేవి అంటే. కాబట్టి ప్రతి స్త్రీ జీవితంలో తాను తప్పు చేసినా తప్పు చేయకపోయినా ఒక నింద మొయ్యాల్సి వస్తుంది. అర్థమైందా? దాన్ని బట్టి సీతాదేవి తన జీవితాన్ని వృధా చేసుకుందా అండి? ఆ జన్మని ఎంతటి సార్థకత చేసుకుంది, ఈ రోజుకి ఎంత ఆదర్శంగా నిలుస్తోంది. ఆమె జస్ట్ కష్టాలు పడింది అంటారు ఒక్క సంవత్సరమే. ఆ ఒక్క సంవత్సరంలో తనకున్న పరాక్రమత్వాన్ని అన్నిటినీ పక్కన పెట్టి రామచంద్రుల వారి కోసం వేచి ఉన్నది. తన శక్తిని అన్నిటినీ అదుపులో తీసుకుని ఉన్నది.
రాముల వారి భార్య అంటే అంతటి శక్తి కలిగినది సీతాదేవి అని అర్థం. సీతాదేవి అంటే అమాయకురాలు కాదు, విద్య లేనివారు కాదు, లేకపోతే శక్తి లేనివారు కాదు. అపారమైన శక్తి కలిగినా సరే తన కర్తవ్యం ఒక భార్య ఎలా నిర్వర్తించాలో అలా నిర్వర్తించగలిగి మార్గాన్ని చూపించగలిగినది, ఎంతో మందికి విద్యను నేర్పించగలిగినది. సీతాయనం లాంటి పుస్తకాలు చదవండి, జీవితాన్ని సరిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగా చేయవలసిన కర్తవ్యాలను ఈ జీవితం పట్ల అపారమైన ప్రేమను కలిగి ఉండండి. ఈ శరీరం ఒకరి కోసం వచ్చింది కాదు. ఈ శరీరం నువ్వు ఎన్నో జన్మల తాపత్రయపడి ఎన్నో పుణ్యం ఎంతో పుణ్యాన్ని నువ్వు కూడగట్టుకుంటే వచ్చినదే ఈ మానవ శరీరము. ఈ బుద్ధి, ఈ జ్ఞానం, ఈ మాట్లాడే అవకాశం ఏ జంతువు మాట్లాడగలుగుతుంది? నీకన్నా బలమైన ఏనుగు మాట్లాడగలుగుతుందా? నీకన్నా పౌరుషం కలిగిన సింహం మాట్లాడగలుగుతుందా? మనిషి సింహాంతో పోల్చుకుంటున్నాడు, బానే ఉంది. కానీ నీకున్న తెలివితేటలు, నువ్వు మాట్లాడే మాట, నీ ఒక్క మాట ఎదుటివారి హృదయాలను కదిలించగలుగుతుంది కదా. ఆ మహాకవుల యొక్క కీర్తనలే కదా ఈ రోజుకి మనం వాడుకుంటూ ఉన్నాము. అలాంటి దుర్లభమైన అనేక లక్షణాలు, అనేక శక్తులు కలిగిన ఈ మానవ శరీరాన్ని ఒక సహజమైన సమస్య కోసం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? ఎందుకు మీరు లేనిపోయిన విషయాల కోసం, అది సామాన్యమైన విషయాల కోసం జీవితంలో కృంగి డిప్రెషను, స్ట్రెస్, యాంగ్జైటీలు, సూసైడ్ అటెంప్ట్లు ఎందుకు? ఎవరి కోసం పోరాడుతున్నాం? దేనికోసం పోరాడుతున్నాం? చేయవలసిన కర్తవ్యం ధర్మంగా నువ్వు చేసుకుంటూ నీ జీవితంలో ఉన్న పరమాత్మ చైతన్యాన్ని గుర్తించడమే ఈ శరీరానికి కావలసిన ముఖ్యమైన లక్ష్యం. ఇంకా చెప్పాలి అంటే మీ లక్ష్యము కీర్తిని సంపాదించడానికి కాదు, మీ లక్ష్యము ఇక్కడున్న సకల సౌభాగ్యాలను అనుభవించడానికి కాదు, మీ లక్ష్యము ఇక్కడున్న సకల ధనాన్ని సంపాదించడానికి కాదు, మీ లక్ష్యం ఈ భూమి మీద ఎన్నో కట్టడాలు కట్టి ఆశ్రమాలను నెలకొల్పడానికి కాదు. మీ లక్ష్యం ఈ శరీరం ఎంత గొప్పదో తెలుసుకుంటూ, ఈ శరీరంలో నివసిస్తున్న ఆ పరమాత్మ చైతన్యాన్ని తెలుసుకుంటూ నిజం నిరంతరము భజింప చేయగలిగే అటువంటి పనులను, అలా అటువంటి స్థితిని నువ్వు అనుభవింప చేయడానికి వచ్చినదే ఈ శరీరం. చేసే పనులకి ఫలితం అట్లా ఆటోమేటిక్ గా వస్తూ ఉంటుంది. నువ్వు ఉద్యోగం చేస్తే నెల ఫస్ట్ తారీఖు జీతం వేస్తారు, నువ్వు వ్యాపారం చేస్తే నష్టమో లాభం వస్తుంది, నువ్వు చదివితే పాస్ అవడం ఫెయిల్ అవడం ఏదో ఒకటి ఏదో ఒక స్థితిలో నీకు ఫలితం రానే వస్తుంది. ఫలితం గురించి ఆలోచించగా అమూల్యమైన రత్నం నీ శరీరము. ఈ శరీరాన్ని పోషించుకోండి, శ్రద్ధ పెట్టండి, ఆనందంగా జీవించడానికి ధర్మాన్ని పట్టుకోండి. అప్పుడు పరమాత్మని భజించినట్టే. ధర్మమే దైవం, దైవమే ధర్మం, సత్యమే దైవం, దైవమే సత్యం.
మీరు ఇంకొక రూపంలో చూడాల్సిన అవసరమే లేదు. కాబట్టి అటువంటి ఆనందకరమైన జీవితాన్ని జీవించే ప్రయత్నం చేద్దాం. ఈ జీవితం చాలా విలువైనది. సో ఆ విలువైన జీవితాన్ని మనం ఉపయోగించుకుంటూ పరమాత్మని భజించుతూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు.